జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 197, 198. హద్దు సుమీ గురువాజ్ఞన ముద్దు సుమీ గురుని సేవ ముదమున జయన్ పద్దు సుమీ ఇట్లుండుట వద్దు సుమీ గురుని తోటి వాదించుటమున్. జంబాల పోతు గోరునే సంభవనాశముల బాపు చక్కని బోధన్ కుంభిని షండున కుండునే రంభా సంభోగ వాంచ రంభనుగనినన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైనటువంటి కందపద్యములలో 197వ కందపద్యాన్ని 198ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. చక్కని నీతిని శిష్యునకు అందజేస్తూ ఉన్నారు గురుదేవులు. శిష్యా, హద్దు సుమి గురువాజ్ఞన, ముద్దు సుమి గురుని సేవ, ముదమున జేయన్ పద్దు సుమి ఇట్లుండుట, వద్దు సుమి గురునితోటి వాదించుటమున్. ఏనాడు కూడా గురునకు బదులు చెప్పరాదు. అలా బదులు చెప్పినటువంటి వారి పరిస్థితులు మనం చాలా చూసి ఉంటాం. నిజ గురువు చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో అదే శిరోధార్యంగా తలచినటువంటి వారే సశిష్యులు. వారితో వాదించకూడదు. మీరు చెప్పేది సరిగా లేదు స్వామి, అలా కాదు ఇలా చెప్తే బాగుంటుంది కదా అని ఏనాడూ చెప్పకూడదు. ఎక్కడైనా మనకు అర్థం కాకపోయినా, సంశయం వచ్చినా సరే అది ఆయన కరుణ పాత్రులమయ్యేటట్లుగా అడిగి తెలుసుకోవాలి. అలాని సంశయాన్ని మనం వ్యక్తం చేయకుండా ఉండకూడదు. అర్థం కానటువంటిది అడిగి తెలుసుకోవటం వేరే, వాదించటం వేరే. వాదించటం అంటే ఆయన చెప్పేదానిని కాదని త్రోసిపుచ్చటం. ఎలా అంటే శిష్య హద్దు సుమి గురువాజ్ఞన, గురువు ఆనతి అంటే ఎలాంటిదంటే అది రేఖ, ఇక అది దాటేదానికి వీలు కాదు. అది లక్ష్మణ రేఖ. అది దాన్ని దాటితే ఏమవుతుందో తెలుసు కదా మనకు పురాణ రీత్యా. అలాంటిది హద్దు, గురువు యొక్క హద్దు అది అంటే ఆజ్ఞ, గురువు యొక్క ఆనతి అలాంటిది.
అది లేదు అంటే అది లేదు. అది ఎలా లేదు అని చెప్తే అలానే లేదు అది. అలాంటి హద్దులో ఉండాలి. అంతేగాని భ్రాంతి సహితమైనటువంటి విధానాలతో ఉండటం కాదు. అది భ్రాంతి రహితమైనటువంటి ఆనతి. అది ముద్దు సుమి గురుని సేవ ముదమున చేయన్. ఎప్పుడు ముద్దుగా ఉంటుంది గురుని సేవ? నీవు లేక చేసినప్పుడు ముద్దుగా ఉంటుంది. నీవు ఉండు చేస్తే అది ముద్దుగా ఉండదు. చాలామంది గురుని పూజలు అవి చేస్తూ ఉంటారు. ఎందుకని ఎలా చేస్తారంటే వారు ఉండి చేస్తారు. అంటే మేము చాలా ఘనంగా చేసాము మా గురుదేవుని యొక్క పూజా కార్యక్రమాలు, అంగరంగ వైభవంగా చాలామందిని పిలిపించి చాలా వైభవోపేతంగా చేశామనేటువంటి భావనతో ఉంటారు. అలా కాదు చేయవలసినది, ముదమున చేయాలి. అది తాను లేక చేసేటువంటిది, అది అన్యోన్యతతో చేసేటువంటి సేవ. ఎందుకని గురువుగారు అశరీరులు, మనము కూడా అశరీర భావంతో చేసినప్పుడే అది గురుని సేవ అవుతుంది. అలా అయితేనే అది ముద్దుగా ఉంటుంది, అది ముదమున చేసినట్లుగా ఉంటుంది, అంటే సంతోషంతో చేసినట్లుగా ఉంటుంది. లేకపోతే ఏదో చెయ్యాలి కదా అని చేస్తే అది గురుసేవ కాదది. పద్దు సుమి ఇట్లుండుట, ఇది సుమి పద్ధతి. ఇది మనం ఉండవలసినటువంటి నియతి పద్ధతి. గురువు దగ్గర గురువు సేవ ఎలా చేయాలి, గురువు ఆజ్ఞకు ఎలా లోబడి ఉండాలి అనేటువంటిది ఒక పద్ధతి. అది అది గురు శిష్య న్యాయం. అది అది శివరామ దీక్షితుల యొక్క పద్ధతి. అది పద్దు సుమి ఇట్లుండుట, ఈ విధముగా ఉండుట ఒక పద్ధతి నాయన. అది వద్దు సుమి గురునితోటి వాదించుటము వద్దు నాయన. గురునితో కూడా, గురునితో ఏనాడూ వాదించకు. గురునితో సమానంగా కూర్చోవటం కానీ, గురువుకు ముందు నడవటం కానీ ఇవన్నీ కూడా సరైనటువంటివి కావు అని తెలియజేసి తదుపరి 198వ కందపద్యం ద్వారా మరలా నీతినే తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభువులు. నాయన శిష్య, జంభాల పోతుగోరునే సంభవనాశముల బాపు చక్కని బోధన్, కుంభిని షండున కుండునే రంభా సంభోగ వాంఛ రంభను గనినన్. ఎందుకుంటుంది శిష్య? షండుడైనటువంటి పురుషతనం లేనటువంటి వాడు, నపుంసకుడు. ఈ భూమి మీద కుంభిని, ఈ భూమి మీద షండుడైనటువంటి వానికి, ఆ నపుంసకునికి అతిలోక సౌందర్య రాశి అయినటువంటి రంభ, ఊర్వశి, మేనక, ఘృతాచి, తిలోత్తమ ఇలాంటి అప్సరస స్త్రీలు కనబడినప్పటికీ కూడా వారిలో వాంఛ ఉంటుందా? అసలు ఆ కోరికే లేనటువంటి వాడు షండు. ఒకవేళ వారు ప్రత్యక్షమై కనిపించినప్పటికీ, వారు తన ఎదుట సమీపించినప్పటికీ కూడా, వారిని చూసినప్పటికీ కూడా వాంఛ ఉంటుందా? ఉండదు నాయన.
ఈ సంభవ నాశములు అంటే జనన మరణ రహితమైనటువంటి ఈ చక్కని బోధ జంబాల పోతు గోరునే. అంటే అనర్థమైనటువంటి వాక్యాలను మితిమీరి వాగుతూ ఉంటారు కొందరు జంబముల మాటలు. అవి ఒక్కటి కూడా పనికి వచ్చేటువంటి మాట కాదవి. వారిని వాగుబోతులు అంటారు. ఇంకా వీళ్ళలో చాలా రకాలు, పొగరుబోతులని, సోమరిపోతులు, తిండిపోతులు, ఇంకా నిద్రపోతులు, ఇలాంటి పోతులు చాలా ఉంటారు. ఎందుకు పనికిరాని పోతులవి. పేరైతే పోతే, కానీ దేనికి కొరగానటువంటి పోతులవి. వాళ్ళు కోరుతారా సంభవనాశములని బాపేటువంటి ఈ చక్కని బోధను, ఈ జనన మరణ భ్రాంతి రాహితమైనటువంటి బోధను? అలా జంబాలతో తిరిగేటువంటి మిగిలినటువంటి వారు ఎవ్వరు కూడా ఈ బోధ దరిదాపులకు కూడా రారు అని తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు. వారు ఆ జంబాల మాటలతోనే వారి యొక్క జీవన విధానం సాగిపోతూ ఉంటుంది. అంతేగాని వారు ఈ చక్కని బోధ దగ్గరికి వస్తారా? ఎలా రారంటే, ఈ భూమి మీద మగతనము లేనటువంటి వాడు రంభతో సంభోగం చెందాలి అనేటువంటి కోరిక ఉంటుందా? ఒకవేళ రంభ ఎదుట పడినప్పటికీ కూడా అసలు వాడికి ఆ కోరికే లేదు. తద్విధానంగానే ఈ వదరుబోతులైనటువంటి వారు ఎప్పటికీ కూడా ఈ చక్కని బోధను అందుకోలేరు అని మనకు తెలియజేశారు. జై గురుదేవా.